Hi guys, welcome back to Rani Kumar Vlogs. మేము ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. ఈరోజు మా అత్తమ్మ తన మినీ గార్డెన్లో పెంచుకున్న మొక్కలను అయితే మీకు చూపించాలనుకుంటున్నాను, చూసేయండి. అదైతే తులసి మొక్క, ఇది వామాకు మొక్క. ఇక్కడ తొక్కలు కనిపిస్తున్నాయి కదా, బనానా తొక్కలు, ఇవన్నీ మా అత్తమ్మ ఎరువుగా వేస్తుంది వాటికి. ఇది కూడా వామాకు చెట్టునే, కలబంద చెట్టు, బచ్చలాకు చెట్టు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉంది కదా పైనాపిల్ మొక్క. అది పైనాపిల్ తెచ్చినప్పుడు దాని పైన లేయర్ అనేది కట్ చేసి అది భూమిలో పెట్టేయాలి, చెట్టు అనేది పెరుగుతుంది. ఇది కూడా వామాకు చెట్టునే. ఈ వామాకుతో చేసే బజ్జీలు అనేవి మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టం. మా అత్తమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తుంది. నేను కూడా తన దగ్గర నుంచి ఈ రెసిపీ అయితే నేర్చుకున్నాను. మరి మీకు తెలుసా ఈ రెసిపీ? ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు అది కనకాంబరం చెట్టు, ఇంకా పూలు అయితే పూయలేదు. ఈ చెట్టు వచ్చేసి చిన్న మల్లెపూల చెట్టు. ఇది వచ్చేసి తిప్పతీగ చెట్టు అంటారు. ఇది కిందనే పెరిగింది, పైకి తాడు కట్టి బిల్డింగ్ పైకి ఎక్కించేశారు. ఇవేంటి అంటే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిని వేయాలి భూమిలో. వేస్తే అవి ఇలా మొలకెత్తుతాయి. ఇది పెరగడానికి ఇంకా చాలా టైం పడుతుంది, ఇప్పట్లో అవ్వదు. నెక్స్ట్ ఈ చెట్టు వచ్చేసి ఇది కూడా మల్లెపూల చెట్టే. ఆ చెట్టు కూడా మల్లెపూల చెట్టే, ఇంకా పూలు అనేవి పూయలేదు. ఇంకా మిగతా చెట్లు వచ్చేసి ఈ రెడ్ కలర్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఏంటి అంటే నూరు వరహాల చెట్టు అంటాము మేము. వీటిని అయితే జనరల్గా పూజకి యూజ్ చేస్తాము. మా మామయ్య ఎక్కువగా పూజకి ఇవే వాడుతూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు చెట్టు. ఈ కరివేపాకు చెట్టు అనేది అయితే చాలా ఉన్నాయి మా ఇంట్లో. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. మేము హైదరాబాద్కి రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మా అత్తమ్మ ఇవి అయితే తెంపేసి మాకు పెట్టిస్తుంది మేము యూజ్ చేసుకోవడానికి వంటల్లో. చూడండి చెట్టు అనేది అయితే ఎంత పెద్దగా పెరిగిందో. ఇంకా పెద్దగా ఉండేది ఒక చెట్టు, కానీ అదేంటంటే కొంచెం పురుగు వచ్చిందని చెప్పేసి దాన్ని కట్ చేయించారు. నెక్స్ట్ ఇవి బయట అన్నట్టు గేట్ బయట ఉంటాయి చెట్లు. ఇవి రెండు జామకాయ చెట్లు, ఒకటి వచ్చేసి పనసకాయ చెట్టు. ఈ జామకాయ చెట్లు అనేవి అసలు రెండు రకాల పండ్లు అనేవి ఉంటాయి. ఒకటి వైట్ గింజలు, ఇంకొకటి రెడ్ కలర్ గింజలు అన్నమాట. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన చెట్టు వచ్చేసి తమలపాకు చెట్టు. ఎందుకు ఇష్టం అని అంటున్నానంటే, మాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా ఇంటి ముందు తమలపాకు పందిరి అనేది ఉండేది. అసలు ఆ పందిరి చూడ్డానికి ఎంత బాగుండేది అని అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ ప్లేసెస్ అంతా పందిరినే ఉండేది. ఇంట్లోకి ఎంటర్ అవుతుంటే ఒక వింటేజ్ లుక్ అనేది ఉండేది, చాలా నచ్చేది నాకు. కానీ కొన్ని రీజన్స్ వల్ల ఇక పందిరి అనేది అయితే తీసేశారు. ఇప్పుడైతే ఇక చిన్నగా గ్రో అవుతుంది. అంతకుముందు అయితే ఇంకా చిన్నగా ఉండేది, ఇప్పుడు పర్లేదు బాగానే గ్రో అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మా అత్తమ్మ ఈ చెట్లు గ్రో అవ్వడానికి ఎక్కడ ఏ కెమికల్ అనేది కూడా యూజ్ చేయరు తను.
ఓన్లీ ఇప్పుడు బనానా తొక్కలు, మెయిన్లీ ఫ్రూట్స్ తొక్కలు అనేవి ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి మిక్సీ చేసి ఆ పొడి అనేది ఉంటుంది కదా, జస్ట్ వాటిని చల్లేస్తుంది అంతే. ఇంకా ఇంతకుముందు చూసారు కదా బనానా తొక్కలు, లేదంటే ఆనియన్, వెల్లుల్లి, ఈ తొక్కలు అనేవి వాటి మధ్యలో వేస్తుంది. ఇక అవి వాటితోనే గ్రో అవుతాయి. మంచి ఆర్గానిక్ food అన్నమాట ఇది, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు పనసకాయ చెట్టు. చూడండి అసలు ఎంత పెద్దగా అయిపోయిందో చెట్టు అనేది. ఈ ఇయరే దీనికి క్రాప్ అనేది వచ్చింది. ఒక 5 కాయలు అనేవి అయితే వచ్చాయి. ఆ 5 కాయలను ఏం చేశారంటే వీళ్ళు పచ్చడి పెట్టేశారు. పనసకాయ పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. పనసకాయ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ పనసకాయ చట్నీ అనేది నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాకనే నేను టేస్ట్ చేశాను. నాకైతే చాలా నచ్చింది. నేను అంతకుముందు ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదు. చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు మీరు చూస్తున్నది గోరింటాకు చెట్టు. ఈ చెట్టు అయితే అంతకుముందు చాలా పెద్దగా ఉండేది, కానీ ఇక ఆషాఢ మాసం కదా, ఇక అందరూ తెంపుకొని వెళ్తున్నారు. ఇక అంటే తెంపుకుంటే వద్దనలేము కదా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లవర్ అయితే మేము చక్రం పూల చెట్టు అని అంటాము. వీటిని ఎక్కువగా మా మామయ్య డైలీ పూజ చేస్తూ ఉంటారు కదా, డైలీ పూజలో అయితే ఇవే యూజ్ చేస్తారు. అండ్ ఇంకేదైనా ఫెస్టివల్స్ ఉండి ఏదైనా పూజలో యూజ్ చేయాలి అనుకున్నా కూడా మేమైతే ఇవే పూలని యూజ్ చేస్తూ ఉంటాము. చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్ అనేవి. మీకు తెలుసా ఈ చెట్టు? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.